ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే కానీ ఆ మనుష్యుడు ఊరకుండడు గనుక, చూడండి, ఇది ఎలాగూ జరుగునో నీకు తెలియ వరకు ఊరకుండుము. ఆల్రెడీ సంచకరువు అనేది ఇవ్వబడింది గనుక ఈ 6 కొలల యవాలు నీకు ఇవ్వబడ్డాయి కనుక నువ్వేం చేయాలి? ఈసారి ఊరుకో. ఇంక నువ్వు చేయడానికి ఏం లేదు, నువ్వు ముస్తాబవడం ఇంకోటి చేయడానికి ఇంకేం లేదు, నువ్వు ఊరుకో. ఆయన ఏం చేస్తాడో సైలెంట్గా చూడు. నువ్వు చేయడానికి ఇంకేమీ లేదు. పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ అమ్మో ఏమవుతుందో, మనసు మార్చుకుంటాడా, ఇంకోటి ఏదో జరుగుతుందా, లేకపోతే ఎక్కడ ఇది, లేకపోతే నా నేషనాలిటీ అని ఇబ్బంది పడుతుంది, ఇంకే చాలా ఆటంకాలు ఉన్నాయి, చాలా ఆటంకాలు. ఈమె చేసుకుంటే ఒకవేళ సొంత స్వాస్థ్యాన్ని కూడా పోగొట్టుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. 4వ అధ్యాయంలో రాయబడింది. చాలా ఏదండి చట్టపరంగా చాలా లిటిగేషన్స్ ఉన్నాయి రూతు విషయంలో. ఆమె మోయాబీరాలు అనే విషయాన్ని పదే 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 ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ ఉన్నారు బెత్లెహేంలో. సో కాబట్టి పరిస్థితులను బట్టి రూతు తొందరపడాల్సినటువంటి అవసరత ఏమాత్రం లేదు. సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా సంచు కరువు అనేది ఉంది కనుక అట్టో ముక్కో తేలడం అనేది జరుగుతుంది కనుక ఈ నెరవేర్పులోపు విశ్వాసముతో ఊరుకుని ఆమె జీవించడం నేర్చుకోవాలి. సో సంపూర్ణమైనది వచ్చే వరకు, శ్రేష్టమైనది వచ్చేటువంటి వరకు, దేవుడు తన వాగ్దానాన్ని నిలవబెట్టుకునేటువంటి వరకు విశ్వాసముతో ఊరకుండుట అనేది నేర్చుకోవాలి. ఇది ఎట్లా జరుగుతుందంటే అక్కడ రాయబడింది అంటే గనుక ఇది ఎలాగు అనేటువంటి మాట. కాబట్టి గనుక అనేది ఏంటంటే బోయజును గూర్చి నీకు కరెక్ట్గా అర్థమైతే నీకు ఎప్పుడు ఊరుకోవాలో తెలుస్తుంది. ఇవన్నీ కూడా నీకు అర్థమవుతాయి.